హలో నిషా హా చెప్పండి డాడీ ఏంటమ్మా వెళ్ళగానే ఫోన్ చేయాలని తెలియదా ఇక్కడ మీ అమ్మా నేను ఎంత టెన్షన్ పడుతున్నా సారీ డాడీ ఆఫీస్ వర్క్ లో బిజీగా ఉండి అసలు ఫోన్ చేయాలనే సంగతి మర్చిపోయాను సరేనమ్మా సేఫ్ గా చేరేవా ఎవ్రీథింగ్ ఓకే ఫైన్ అలీకే ఉందా లేదమ్మా సాయంత్రం అందరూ ఇంటికి వచ్చాక అప్పుడు ఫోన్ చేస్తాం మాట్లాడుదువు ఓకే డాడీ బై హ్మ్ పన్నలో పడిందంటే చాలు ఈ పిచ్చి పిల్లకి ఎవ్వరు గుర్తుండరు హలో శంకర్ ఆంటీవే ఫ్రెండ్ వచ్చి పికప్ చేసుకుంటాడు అక్కడే ఉండు ఓకే బై అలా ఏంటి మీరు అవునండి రండి శంకర్ పంపించాడు ఓకే రండి అలా కూర్చోండి ఓకే

మాది మధ్య తరగతి కుటుంబం నా చెల్లెలు ఆమె బాయ్ ఫ్రెండ్ కోసం అతను చెప్పిన అడ్రస్ దగ్గర వెయిట్ చేసిందంటండి ప్లీజ్ సార్ నా చెల్లిని వదిలేండి సార్ సరే ఆ బాయ్ ఫ్రెండ్ వచ్చి చెప్పమనండి వదిలేస్తాను థ్యాంక్ యూ సార్ అసలు అతను ఎక్కడ ఉంటాడే పంజగుట్ట మేలాంజలో ఉంటాడక్క తను ఎప్పుడు అక్కడే కలుస్తానక్క ఇప్పుడు కూడా తను అక్కడే ఉంటాడు సార్ నేను అతనితో మాట్లాడతాను అలాగే నేను తీసుకొస్తాను ఓకే సార్ అతన్ని నేను తీసుకొస్తాను ఓకే నీ ప్రయత్నం నువ్వు చెయ్యి లేదంటే రేపు కోర్ట్లో కలుద్దాం ప్రియా బిఎండబ్ల్యూ బుక్ చేశాను అది రాగానే గోవా టూర్ ప్లాన్ చేస్తున్నాను బ్యాంక్ లో బ్యాలెన్స్ కూడా ఉంది ఆ తర్వాత హ్యాపీగా మన ఇద్దరం గోవాకి వెళ్ళి ఓకే బాయ్ రేపు కలుద్దా ఎక్స్క్యూజ్ మీ శంకర్ అంటే మీరేనా యా మీరు మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి ప్లీజ్ ఓకే కూర్చోండి నా చెల్లి అలెక్కి గురించి ఓ అలెక్కి గురించా చెప్పండి ఏమైంది మీరు ఇచ్చిన ఒక రాంగ్ అడ్రస్ వల్ల పోలీసులు అలెక్కిని ప్రాస్టిట్యూట్ కేసులో అరెస్ట్ చేశారు మీరు ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వచ్చి జరిగిన విషయం చెప్తే అలెక్కిని వదిలేస్తారు ప్లీజ్ రోజు ఒకటే డ్రెస్ వేసుకుంటామా ఒకటే సినిమా చూస్తామా లైఫ్లో ఎంజాయ్మెంట్ లేకపోతే కిక్ ఉండదు నేను రోజు ఎంతో మంది అమ్మాయిలతో తిరుగుతూ ఉంటాను అందులో ఈ అలైక్య కూడా ఇదంతా నేను కావాలని చేయించాను పెళ్లి చేసుకోమని చాలా ఫోర్స్ చేసింది అందుకే ఇలా చేశాను స్మార్ట్ కూడా ఇదే పని నేను చేస్తే ఈ టైంలో ఏం జరిగింది ఎనీ ప్రాబ్లం ప్లీజ్ సరే సార్ ఏ స్టేషన్ లో ఉంది జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో నువ్వేం భయపడ నీ చెల్లిని కాపాడే బాధ్యత నాది యూ డోంట్ వర్రీ నువ్వు ఇంటికెళ్ళు నేను చూసుకుంటాగా మీరే ఎలాగైనా కాపాడాలి సార్ అనామిక నువ్వు నా సొంత మనిషివి చట్టంతో చదరంగం ఆడేవాడిది నీ చెల్లిని కాపాడలేను నువ్వు ధైర్యంగా ఉండు నేను నేనున్నా కదా నువ్వు వెళ్ళమ్మా వెళ్ళు థ్యాంక్ యూ సార్ అనామిక ఏమైందమ్మా మా కంపెనీ లాయర్తో మాట్లాడాను భయపడాల్సిందేం లేదన్నారు అన్ని ఆయనే చూసుకుంటానని చెప్పారు అందరినీ అల్లరి పెడుతూ ఇల్లంతా తిరుగుతూ ఉండేది అలాంటిది ఆ పోలీస్ స్టేషన్ లో నాలుగు గోడల మధ్య ఎలా ఉందో బాధపడకమ్మా రేపటికల్లా చెల్లి తిరిగి వచ్చేస్తుందిగా అది కాదమ్మా ఈ విషయం పది మందికి తెలిస్తే అలాగే ఏం చేసుకుంటుందోనే భయం అమ్మా నిన్న పెళ్లి చూపులు చూసుకున్న వాళ్ళకి ఈ విషయం తెలిస్తే నీ పెళ్లి కూడా ఆగిపోతుందేమో ఇంకో పక్క నిషా జీవితం కూడా ఏమైపోతుందో లేదమ్మా అంత దూరం ఆలోచించుకో ఇయమ్మా నిశాంత వద్దు నాన్న దానికి మనంత శాంతం లేదు నేను ఉన్నాను కదా మీరు వెళ్ళి పడుకోండి వెళ్ళమ్మా వెళ్ళు నాన్నా నరసమ్మ నర్సమ్మ నర్సమ్మ పడుపు రుచి చేయడానికి నీకు సిగ్గు కాలేదు ఎందుకు సార్ నా భర్త మీద వ్యామోహం లేకో తన అసమర్థుడయ్యో నా ఒళ్ళు కొవ్వెక్కువ నీ పొరపాటు చేయట్లేదు సార్ తను తాగుడికి బానిసైపోయి భార్య బిడ్డలను పెంచుకోకపోతే కాపుర సాగేదెలా నా వాళ్ళని పెంచుకోవడం కోసం నేనే పని చేస్తున్నా సార్ నా బిడ్డల్ని చంపుకోమంటారా సార్ ఇళ్లలో భర్తలే మంచిగా ఉంటే మా బతుకులేందుకు సార్ ఎలా అవుతాయి ఈమె పడుపు వృత్తి చేస్తున్నట్టుగా తనకు తానుగా అంగీకరించినందున ఈమెకు రెండు వేల రూపాయల జరిమానా లేదంటే పది రోజులు సాధారణ జైలు శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడమైనది నెక్స్ట్ భగవద్గీత మీద ప్రమాణం చేసి భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను అంతా నిజమే చెప్తాను అబద్ధం చెప్పను అబద్ధం చెప్పను ప్రసీద్ పేరు అలేఖి కదూ అవునండి అలేఖి గారు మీరు ఆ టైంలో ఆ రూమ్ లో ఎందుకున్నారు నా బాయ్ ఫ్రెండ్ శంకర్ ఫోన్ చేసి తన ఫ్రెండ్ రూమ్ దగ్గర ఉండమన్నాడు అతని కోసమే అక్కడికి వెళ్ళాను కానీ నిజంగా ఇతను ఎవరో నాకు తెలియదు సార్ ఇతని గురించి తెలుసుకునే లోపే పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేశారు రాజేష్ రాజేష్ని విచారించడానికి అనుమతి వలసిందిగా కోరుతున్నాను ఎవరా మీ పేరు రాజేష్ సార్ రాజేష్ అనేక మీకు తెలుసా తెలుసు ఎలా తెలుసు ఎలా అంటే టూ త్రీ టైమ్స్ కలిసాను సార్ కలిసారా కలవడం అంటే ఎలా ఎలా అంటే ఫ్రెండ్లీగానా సార్ మరి శారీరకంగానా అవును సార్ నాట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్

అక్కడ ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని ఫోన్ వచ్చింది రైడ్ చేస్తే వీళ్ళు దొరికారు థ్యాంక్ యూ ఇక మీరు వెళ్ళచ్చు ఓకే సార్ యువర్ ఆనర్ అలేఖ్య తన బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తేనే ఆ ఇంటికి వెళ్ళారని తీరా అక్కడికి వెళ్ళాక అక్కడ ఉన్నది తన బాయ్ ఫ్రెండ్ కాదని ఇంకెవరో అని అతను ఎవరో తెలుసుకునే లోగాని పోలీసులు ఈమెను అరెస్ట్ చేశారనేది ఈమె వాదన కానీ వాస్తవానికి అనేఖ అక్కడికి పొరపాటుగా కాదు అలవాటుగానే వెళ్ళిందనేదే నిజం వేగంగా వెళుతున్న కాలంతో పాటు మరింత వేగంగా ఎదగాలనే దురాశతో విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డ ఇలాంటి అమ్మాయిలు నీచమైన వ్యభిచార వృత్తి చేస్తూ తమ కుటుంబాలకే కాక మన సమాజానికి కూడా చాలా చట్ట పేరు తెస్తున్నారు ఎవరా ఈ సంఘానికి సమాజానికి మంచి చేయకపోగా మన సంస్కృతి సాంప్రదాయాలను మట్టగలుపుతున్నటువంటి ఇటువంటి అమ్మా ఎవరో కఠినంగా శిక్షించి ఇచ్చి భావితరాల వారికి కనువిప్ప కలిగేలా తీర్పుది ఇవ్వమని తమర్ని వేడుకుంటున్నారు సర్ ప్లీజ్ దెద్ నిజంగానే లే లే తప్పు చేయలేదు సెర్ ఇది చాలా అన్యాయం సార్ ఆడ రాడ మీరెవరిని చెప్పదలుచుకుంటే బోర్లోకి వచ్చేపటి నా బిడ్డలు ఎప్పుడు అలాంటివి తప్పుడు పరిచేయరు నా కూతుళ్ళని నిప్పులో పెంచాను సార్ ఈ లాయరే కావాలని కేసును తప్పుదో పట్టిస్తున్నాడు నిప్పు గనికే సమాజాన్ని తగలబెడుతుంది అంటున్నా దర్శాలెవరా ఈ కేసులోని సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట అలెఖ్యను ముద్దాయిగా భావించి రెండు వేల రూపాయల జరిమానా లేదంటే పది రోజులు సాధారణ జైలు శిక్షను విధిస్తూ తీర్పు ఇవ్వడమే ఈ చేతులతో పెంచారు అది ఎప్పుడు ఏడ్చింది లేదు

ఇక్కడే ఉంటే ఇంకెన్ని కలకారయా చేస్తాడోనని మా వాణ్ణి ఈవినింగ్ ఫ్లైట్ కి ఫాన్ని పంపించేశానయ్యా ఇదంతా నీ ఘనసే కదా చూడ్డారు నువ్వేదైనా తలుచుకుంటే సంసారిని సానిగాను సాన్ని సంసారిగాను పారుమారు చేయటంలో తిట్టవయ్యా మీ అందరే అభిమానం అసలు అదే కదండి అబద్ధాన్ని చెప్పనివ్వరు అనుకున్నది మాత్రం చెప్పిస్తారు త్వరలోని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా కాబోతున్నారం ఏం చేసావో చెప్పలేదు తన చెల్లిని కాపాడమే ఆమె వెళ్ళిన తర్వాత

మహిళా సంఘాలను తీసుకొచ్చి మీ అందరికి శిక్ష పడేటట్టు నేను చేస్తాను ఏమో చిన్న మహిళ సంఘాలంటూ వీరన్నారి ఝాన్సీ లక్ష్మిబాయ్ లో చచ్చిపోతున్నావు మాంతు చూడడం కదే పిచ్చిదానం ఇప్పుడు నువ్వే మా చేతుల్లో అంటున్నా తను అంతు చూద్దాం ఆ రా మీరు

నా కుటుంబానికి జరిగిన అన్యాయం అదే నా లక్ష్యం నీలో ఇంత పగని బాధని లోపల దాచుకుని పైకి నవ్వుతూ ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నావు రియల్లీ యువర్ గ్రేట్ నా ప్రేమ కంటే నీ లక్ష్యం చాలా గొప్పది ఇప్పటి వరకు నీ ప్రేమికుడిగానే ఉన్నాను ఇక నుంచి నా ప్రేమ కోసం నేను ఎప్పుడూ డిస్టర్బ్ చేయను నీ లక్ష్యానికి తోడుగా ఉంటానని మాటిస్తున్నాను